Welcome to our channel. త్వరలోనే ఈ రాశుల వారికి అద్భుతమైన యోగాలు రాబోతూ ఉన్నాయి. వేద జ్యోతిష శాస్త్రంలో సూర్యునికి ఉన్న స్థానం అంతా ఇంత కాదు. సూర్యుడు గ్రహాలకు అధిపతి. సూర్యుడు శక్తి సంపన్నుడు. సూర్యభగవానుడు ఒక రాశి నుంచి మకర రాశిలోనికి సంచారం చేయడానికి 30 రోజుల సమయం తీసుకుంటాడు. ఇక మరొక రాశిలోని సంచారం చేయడానికి 30 రోజుల సమయం తీసుకుంటాడు. ఇక సూర్య సంచారం ప్రభావం మేషరాశి నుంచి మీనరాశి వరకు ప్రతి రాశి వారి జీవితంలోనే కనిపిస్తుంది. ఆగస్టు 17వ తేదీన సూర్యుడు మఖా నక్షత్రంలోనికి సంచారం చేస్తాడు. ప్రస్తుతం సూర్యుడు ఆశ్లేష నక్షత్రంలో కొనసాగుతున్నాడు. ఆశ్లేష నక్షత్రం నుంచి మఖా నక్షత్రంలోకి ప్రవేశించిన సూర్యుడు ఆగస్టు 17వ తేదీ నుంచి ఆగస్టు 29వ తేదీ వరకు అందులోనే ఉంటాడు. కేతువు సుఖ నక్షత్రానికి అధిపతి. అటువంటి కేతువు నక్షత్రమైన మఖా నక్షత్రంలో సూర్యుడు కొన్ని రాశి వారికి శుభాలను చేకూరుస్తాడు. మరి సూర్య సంచారంతో శుభాలు పొందే రాశుల గురించి తెలుసుకుందాం. మేషరాశి వారు. ఈ రాశి వారికి సూర్య సంచారం కలిసి వస్తుంది. మఖా నక్షత్రంలో సూర్య సంచారం మేషరాశి జాతకులకు ఆదాయం అద్భుతంగా ఉంటుంది. పనిచేసే చోట సహోద్యోగుల నుంచి మద్దతు లభిస్తుంది. సీనియర్లతో ప్రశంసలు అందుకునేలా చేస్తుంది. భాగస్వామ్య వ్యాపారాల లాభాలు వస్తుంది. ఎప్పటి నుంచి నిలిచిపోయిన పనులు పూర్తవుతాయి. వివాహితుల జీవితం సంతోషంగా ఉంటుంది. సమాజంలో కూడా పేరు ప్రతిష్టలు పొందుతారు. తులారాశి వారికి సూర్యుడు నక్షత్ర సంచారం అదృష్టాన్ని ఇస్తుంది. మకా నక్షత్రంలో సూర్య సంచారం వీరికి పనుల విజయాన్ని చేకూరుస్తుంది. కష్టానికి తగిన ప్రతిఫలం ఉంటుంది. వివిధ మార్గాల నుంచి డబ్బు అందుతుంది. డబ్బు ఆదా చేయటంలో సక్సెస్ అవుతారు. నూతన ఆదాయ మార్గాలు కనిపిస్తాయి. ఆర్థికంగా పురోగతి సాధిస్తారు. జీవిత భాగస్వామితో సంతోషంగా ఉంటారు. వ్యాపారాలు విస్తరిస్తే అవకాశం ఉంది. వృశ్చిక రాశి వారికి సూర్య నక్షత్ర సంచారం అద్భుతంగా ఉంటుంది. ఈ సమయంలో డబ్బు సంపాదించడానికి మంచి అవకాశాలు వస్తాయి. భాగస్వామ్య వ్యాపారాలు లాభాలు ఇస్తాయి. విదేశాలకు వెళ్లాలని కోరిక నెరవేరుతుంది. ఈ సమయం ఆర్థికంగా పురోగతి సాధిస్తారు. పనిచేసే చోట కూడా గుర్తింపు వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.